ఈరోజు మనం ఒక అసాధారణ భారతీయ యోగి కథ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఆధ్యాత్మిక గురువు అంటే మన మనసులో కొన్ని ఊహలుంటాయి కదా. కానీ ఆ ఆలోచనలన్నింటినీ పూర్తిగా సవాలు చేసిన వ్యక్తి ఈయన. ఆయన మార్గం అది చాలా చాలా భిన్నమైనది. ఒకసారి ఆలోచించండి. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, దాని తాళంచెవి ఎక్కడో మారుమూల ఆశ్రమంలోనే దొరుకుతుందా? అంటే జ్ఞానం కావాలంటే అన్నీ వదిలేయాల్సిందేనా? అడవులకు వెళ్లాల్సిందేనా? ఒకవేళ అలా కాకపోతే దీనికి మరో మార్గముందా? ఒకవేళ ఆ జ్ఞానోదయం ఒక అకౌంటెంట్ రోజువారీ జీవితంలో దొరికితే, ఒక భర్తగా, ఒక తండ్రిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తున్న వ్యక్తిలోనే అది కనిపిస్తే, ఇక్కడే లాహిరి మహాశయుల జీవితంలోని అసలు అద్భుతం మనకు కనిపిస్తుంది. ఆయన ఒకవైపు సాధారణ గృహస్థుడు, మరోవైపు ఒక గొప్ప యోగి. మరి ఈ రెండింటినీ ఎలా సమన్వయం చేశారనేదే మనం ఈ విశ్లేషణలో చూడబోయే ముఖ్యమైన విషయం. ఆయనే గృహస్థయోగి, అంటే జ్ఞానోదయానికి ఒక సరికొత్త నమూనాను పరిచయం చేసిన వ్యక్తి. ఇంతకీ ఆయన మార్గం ఎలా అంత భిన్నంగా ఉంది? చూద్దాం. ఈ పోలిక చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా యోగి అనగానే మనకేమనిపిస్తుంది? అన్నీ వదిలేసిన సన్యాసి, ఎక్కడో గుహల్లో నివసిస్తూ ఎవరికీ కనిపించకుండా ఏకాంతంగా ఉంటారని కదా. కాని లాహిరి మహాశయుల విషయానికి వస్తే దీనికి పూర్తి విరుద్ధం. ఆయన ఒక గృహస్థుడు, ఆఫీస్లో పనిచేసే ఉద్యోగి, ఒక కుటుంబ యజమాని. రహస్యంగా, దూరంగా కాకుండా అందరికీ అందుబాటులో చాలా వాస్తవికంగా జీవించారు. ఇప్పుడు ఆయన గురించి మరికొన్ని వివరాలు చూద్దాం. ఆయన అసలు పేరు శ్యామాచరణ్ లాహిరి. 1828లో బెంగాల్లో పుట్టారు. మరి వృత్తి ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వ మిలిటరీ ఇంజనీరింగ్ విభాగంలో ఒక అకౌంటెంట్. 1846లో కాశీమణి అనే ఆవిడని పెళ్లి చేసుకున్నారు. వారణాసిలో ఉంటూ కుటుంబాన్ని పోషించారు. అంతేకాదు, ఆయన చాలా విద్యావంతుడు కూడా. సంస్కృతం, పర్షియన్, ఇంగ్లీష్ ఇలా ఎన్నో భాషల్లో ప్రావీణ్యం ఉంది. వేదాల మీద కూడా లోతైన పట్టుండేది. అంటే ఆయన ఆధ్యాత్మిక ప్రస్థానం మొదలు కాకముందు ఆయన జీవితం ఎంత సాధారణంగా ఉండేదో కదా.
అలా ఎంతో సాధారణంగా సాగిపోతున్న ఆయన జీవితంలో ఒక కీలకమైన మలుపు వచ్చింది. హిమాలయాలలో జరిగిన ఒక సమావేశం. అది ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
సంవత్సరం 1861. అప్పుడు ఆయనకు హిమాలయాల్లోని రాణిఖేత్కు బదిలీ అయింది. ఒక శరదృతువు రోజున ఆయన అలా కొండల్లో నడుస్తుండగా పైనుంచి ఒక స్వరం ఆయన పేరు పెట్టి పిలిచింది. ఆ పిలుపులో ఒక రహస్యముంది. ఆయన విధిని మార్చే శక్తి ఉంది.
ఆ హిమాలయ వాతావరణాన్ని ఊహించుకుంటేనే ఒకలా ఉంటుంది కదా. ఆ స్వరం విని ఆయన అటువైపు వెళ్ళగా ఒక గుహలోంచి వినిపించిన మాటలివి. శ్యామాచరణ్, లోపలికి రా, నిన్ను పిలిచింది నేనే. ఆ మాటలు పలికింది ఎవరో కాదు, అమర గురువైన మహావతార్బాబాజీ. అది వారిద్దరి పునఃకలయికకు నాంది. శతాబ్దాల నాటి బంధం మళ్లీ చిగురించింది. అక్కడే మహావతార్బాబాజీ ఆయనకు దీక్షనిచ్చారు. ఎప్పటినుంచో మరుగున పడిపోయిన ప్రాచీన క్రియాయోగ శాస్త్రాన్ని ఆయనకు ఉపదేశించారు. దాంతోపాటు ఒక లక్ష్యాన్ని కూడా నిర్దేశించారు. వినయంగా అడిగిన వాళ్లందరికీ ఈ క్రియాయోగాన్ని ఉచితంగా అందించమని. ఇక్కడే ఆ జ్ఞానం బదిలీ అయింది. ప్రపంచానికి ఆ శాస్త్రాన్ని అందించే దైవిక బాధ్యతను లాహిరి మహాశయులకు అప్పగించారు. అప్పుడు లాహిరి మహాశయులు తన ఉద్యోగం, కుటుంబం అన్నీ వదిలేసి హిమాలయాల్లో ఉండిపోవాలా? దానికి బాబాజీ ఏమన్నారంటే, నీ జీవితం నగర జనం మధ్యే ఉంది, నువ్వొక ఆదర్శ యోగి గృహస్థునికి ఉదాహరణగా నిలవాలి. అంటే చూడండి, ఆయన లౌకిక జీవితం ఒక అడ్డంకి కాదు. నిజానికి అదే ఆయన లక్ష్యంలో ఒక ప్రధాన భాగం. ఆయన ఒక ఉదాహరణగా జీవించడానికే ఎంపికయ్యారు. సరే, ఇంతకీ ఆ క్రియాయోగ శాస్త్రమంటే ఏమిటి? అది అందరికోసం ఎలా ఒక మార్గంగా మారింది? దాని గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సరళంగా చెప్పాలంటే క్రియాయోగమనేది ధ్యానం చేయడానికి ఉపయోగించే ఒక శాస్త్రీయ పద్ధతి. ఇందులో ప్రధానంగా మన శ్వాసని, అంటే మనలోని ప్రాణశక్తిని, ఇంకా మనసుని నియంత్రించడం జరుగుతుంది. దీన్ని ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి ఒక ప్రత్యక్ష మార్గంగా, ఒక డైరెక్ట్ పాత్గా వర్ణిస్తారు. అంటే ఇది కేవలం నమ్మకం కాదు, ఒక శాస్త్రీయమైన ప్రత్యక్ష అనుభవ మార్గమన్నమాట. ఈ ప్రక్రియలో ముఖ్యంగా మూడు దశలు ఉంటాయి. మొదటిది శ్వాస నియంత్రణ, అంటే ప్రాణాయామం. దీని ద్వారా మనలోని జీవశక్తిని ఆధ్యాత్మిక జాగృతి కోసం వాడుకుంటాం. రెండోది గాఢ ఏకాగ్రత, అంటే ధ్యానం. ఇది మనసుని నెమ్మదిగా లోపలికి తిప్పి అంతర్గత నిశ్శబ్దం వైపు నడిపిస్తుంది. ఇక ఆఖరిది అంతర్గత సంధానం, అంటే నేరుగా దైవంతో ఒక ప్రత్యక్ష సంబంధాన్ని అనుభవించడం. చూశారా, ఈ అభ్యాసం శ్వాసతో మొదలై దైవానుభవం వరకు ఎంత శాస్త్రీయంగా సాగుతుందో. మరి లాహిరి మహాశయులు ఈ గొప్ప బోధనలను తన జీవితంలో ఎలా ఆచరించి చూపారు? ఎలా ఆయన అందరికీ గురువుగా మారగలిగారు? ఆయన విధానం ఆ కాలంలో ఒక సంచలనం, నిజంగా విప్లవాత్మకమైనది. చూడండి, ఆయన హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అని భేదం చూడలేదు. ప్రతి విశ్వాసానికి చెందిన వారికి దీక్ష ఇచ్చారు. అంతకంటే ముఖ్యంగా కఠినమైన కుల అడ్డంకులను కూడా బద్దలుకొట్టారు. ఉన్నత కుల బ్రాహ్మణుల నుండి అంటరాని వారిగా చూడబడేవారి వరకు అందరికీ సమానంగా బోధించారు.
ఎందుకంటే ఆయన నమ్మిందేంటంటే క్రియ అనేది ఒక మతం కాదు, అదొక సార్వత్రిక శాస్త్రం. అందుకే తన శిష్యులను ఎప్పుడూ వారి స్వంత విశ్వాసాలకు కట్టుబడి ఉండమని ప్రోత్సహించారు. ఆయన తత్వాన్ని ఈ ఒక్క వాక్యం అద్భుతంగా వివరిస్తుంది. గుర్తుంచుకోండి, మనం ఎవరికీ చెందినవాళ్లం కాదు, ఎవరూ మనకి చెందినవాళ్ళు కాదు. ఏదో ఒకరోజు ఈ ప్రపంచంలోని ప్రతిదాన్ని అకస్మాత్తుగా వదిలి వెళ్ళవలసిందే. కాబట్టి ఇప్పుడే దేవునితో పరిచయం చేసుకోండి. చూశారా, బాహ్య బంధాల కన్నా అంతర్గత సాక్షాత్కారం ఎంత ముఖ్యమో, దానిపై ఎంత త్వరగా దృష్టి పెట్టాలో చెప్పే ఈ మాటలు చాలా కీలకమైనవి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆయన భార్య కాశీమణికి కూడా మొదట్లో ఆయన దైవిక స్థాయి పూర్తిగా తెలియదు. ఒకసారి ఆమెకొక దర్శనం కలిగింది. అందులో ఆయన గాలిలో తేలుతూ ఉండగా దేవతలు ఆయన్ను ఆరాధిస్తున్నారు. ఆ అద్భుత దృశ్యం చూసిన తర్వాతే ఆమె తన భర్త యొక్క నిజమైన గొప్పతనాన్ని గ్రహించారు. అంటే ఇంట్లో ఉంటూ కూడా ఆయన ఎంత ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని కొనసాగించారో ఈ సంఘటన ఒక గొప్ప ఉదాహరణ. మరి ఆయన వదిలివెళ్ళిన ఈ శాశ్వత వారసత్వం ఏమిటి? ఆయన సందేశం ఆ హిమాలయాల నుండి యావత్ ప్రపంచానికి ఎలా చేరింది? 1895లో లాహిరి మహాశయులు స్పృహతో తన శరీరాన్ని విడిచిపెట్టారు. యోగ పరిభాషలో దీనిని మహాసమాధి అంటారు. వెళ్లేముందాయన తన శిష్యులతో ఇలా అన్నారు: ఓదార్పు పొందండి, నేను మళ్లీ లేస్తాను. ఆయన నిష్క్రమణను ఆయనే ఎంచుకున్నారు. ఆయన చేసిన ఈ వాగ్దానం తన అనుచరులలో ఒక కొత్త ఆశను నింపింది. ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. మరుసటి రోజు ఆయన తన శిష్యుడైన కేశభానందకు ఒక పునర్నిర్మించిన రూపంలో కనిపించారని చెబుతారు. ఆయన ఇలా అన్నారట: నా దహనమైన శరీరం యొక్క విచ్ఛిన్నమైన అణువుల నుండి నేనొక పునర్నిర్మించిన రూపాన్ని పునరుత్థానం చేశాను. అంటే దహన సంస్కారాల తర్వాత కూడా కనిపించిన ఈ అసాధారణ కథ ఆయన అస్తిత్వం కేవలం భౌతిక శరీరానికి మాత్రమే పరిమితం కాదని స్పష్టం చేస్తుంది. ఇది నిజంగా ఒక అద్భుతం. మరి ఈ క్రియాయోగ వంశం ఎలా కొనసాగిందో చూద్దాం. 1861లో లాహిరి మహాశయులు మహావతార్బాబాజీ నుండి క్రియను అందుకున్నారు. ఆయన తర్వాత ఆయన ముఖ్య శిష్యులలో ఒకరైన స్వామి శ్రీయుక్తేశ్వర్గిరి ఈ లక్ష్యాన్ని ముందుకు నడిపించారు. ఇక ఆయన శిష్యుడైన పరమహంస యోగానంద ఈ బోధనలను పశ్చిమదేశాలకు తీసుకువెళ్లే గొప్ప బాధ్యతను స్వీకరించారు. చివరికి 1946లో యోగానందగారు రాసిన ఒక యోగి ఆత్మకథ పుస్తకం ద్వారా లాహిరి మహాశయుల పేరు ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. అలా హిమాలయాలలోని ఒక గుహలో మొదలైన జ్ఞానం ప్రపంచమంతటా వ్యాపించింది. చివరగా ఆయనిచ్చిన అత్యంత ఆచరణాత్మకమైన, శక్తివంతమైన సలహాతో ఈ విశ్లేషణను ముగిద్దాం.
సమస్యలన్నింటినీ ధ్యానం ద్వారా పరిష్కరించుకోండి. లాభంలేని మతపరమైన ఊహాగానాలకు బదులుగా వాస్తవంగా దైవ సంపర్కాన్ని పొందండి. ఎంత స్పష్టమైన పిలుపు! కేవలం సిద్ధాంతాలు, చర్చలు కాదు, ప్రత్యక్ష అనుభవం ద్వారా భగవంతుడిని తెలుసుకోవడమే అసలైన మార్గం. ఇదే లాహిరి మహాశయులు మనకందించిన గొప్ప సందేశం.